Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఎనిమిదవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపిస్తుంది. అలానే ధరల వివరాలకు వెళ్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివా?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
అన్ని కలిపినా.
రెండు కూడా అన్ని కలిపినాయి. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ముప్పై ఐదు.
వన్ లాక్ ముప్పై ఐదా? One lakh thirty five thousand plus. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి.
రెండు తుట్లు కట్టుకున్నాక డబ్బులు.
చేతానికైతే రెండు రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంజల.
గంజల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై ఒకటి సున్నా నాలుగు సున్నా ఎనిమిది పన్నెండు.
తొంభై మూడు తొంభై ఒకటి సున్నా నాలుగు సున్నా ఎనిమిది లాస్ట్ పన్నెండు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఒకటి అనుకున్నాను.
ఏదనుకున్నానా ఫ్రెండ్స్, మరి ఎడం పక్క ముర్రాలతో ఉందట, కుడి పక్కది లేదు. మొత్తానికి ఈ వారము ఉన్నదే.
ఒకటేనా?
ఏం చెప్పిన రేటు తింది?
నలభై ఎనిమిది చెప్పామన్నా.
యాభై ఎనిమిది నలభై ఎనిమిది ఫార్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్.
నలభై ఎనిమిది.
మరి ఒక్కటే దేశపై దైపు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నా.
మన రెండు సైడ్లు ఎట్లా?
రెండు పక్కల వస్తుంది గెలానికి.
రెండు కౌతలం మన కౌతలం మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు కౌతలమేనా?
కౌతలం.
ప్రజెంట్ లొకేషన్ కౌతాలం వాజెస్.
అరవై మూడు జీరో తొమ్మిది అరవై ఐదు అరవై అరవై ఐదు డెబ్బై ఆరు యాభై.
అరవై మూడు జీరో తొమ్మిది నలభై ఐదు అరవై ఐదు డెబ్బై ఆరు లాస్ట్ యాభై. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవైనా
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా రేట్ చెప్తున్నారు. మరి పళ్ళు ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. గెలలు బాబోతున్నాయా? తెచ్చారా?
వందగల్లు కూసి పక్కన వందగల్లు.
వందగాళ్ళ watches.
Nine three nine eight three double zero seven four zero zero.
Nine three nine eight three double zero seven four zero. ఏమైనా ఆరాం వచ్చినారు కదా ఇక్కడ ప్రస్తుతానికి రేట్ ఇవి one lakh fifteen thousand price.
ఒకటి పదహైదు. వాడు ఎక్కడ పోయి వాడు దుంకులాడతాడు.
మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి పదహైదు చెప్పాము.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పొల్ల ఇప్పుడు కడబండ్లు వేస్తారు.
కడపలలో వేస్తున్నాయి. ప్లస్ మనం మన కమ్మలు తినే వాసస్సులు రామంజన గారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. కాశీమన్న వచ్చినాక నెంబర్ సేకరిద్దాం.
ఈ నంబర్ ఎద్దులో ఉంది.
ఎద్దు ఎద్దు సౌకర్యాడు బాబా.
యాడ పోయేట్టు సంతలకే.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
అంతటికే ఎకరాలు పెద్దయ్యా.
ఎనభై లోపల అడుగుతా నాకు.
మరలా ఎనభై చెప్పు. ఎనభై లోపు అడిగేది పది రెండు బైక్ ఎనభై పైన అడిగితే.
కబడ్డీ వాసెస్లు, కబడ్డీ నాగలాపురం వాసెస్లు శ్రీరామను ఇవి. ఇదొక చేతనే ఇంక వేసుకొచ్చినాడు మంచి. ఇదొక కాడే రైట్. దూడలు ఉండే అపాయ పాయ.
నూట అరవై ఎద్దుల మళ్ళీ.
ఇంటికాడ ఎన్న ఆల్రెడీ మెజాక్ క్లబ్ అని బాగా మిసాలు గిసాలు బాగా పడినారు.
ఇద్దరు తగ్గట్లో ఉన్నారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు వీటిని?
అవి అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్తున్నారు నా రేటు? ఇవి ఆరు ఆరు పళ్ళు. రేటు నైంటీ థౌసండ్ మరి తొంభై వేలుగా చెప్తున్నారు.
రేట్ ఇవే తొంభై.
రెండు జతలకు గెలలు బాగా పోతాయంటారా?
బాగోతా గెలలు బరాస్.
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నే.
కమ్మల్ది నివాసంలో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు బజారప్ప.
నెంబర్ చెప్పండి మీదే.
నెంబర్ తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది. చూపిస్తావు కదా, కట్టి చూసినాక రేటు మాట్లాడచ్చు అంటావు.
గెల కట్టి చూపిస్తాం. రేటు మాట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు ఇవి రేట్ ప్రస్తుతానికి?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. రెండు కూడా కలిపినాయి. గిలాలు బాగుపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చానా?
కంపాడు.
భరోసా గ్యారంటీగా.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటిలో ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు లాస్ట్ రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మాత్రము పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ అయితే బాగానే పెరిగిందనే చెప్పుకోవచ్చు. పోయిన వారం అమావాస్య కారణంగా ఎద్దు సొమ్ము అయితే వచ్చింది. వారిని హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. ఏనా పళ్ళున్నాయనా కాడివే? పళ్ళున్నాయా కాడి?
ఆరు పనులు.
ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై చెప్పు.
One lakh twenty thousand friends. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
గ్యారంటీ, భరోసా.
ఏ పనికన్నా?
ఏ పనికైనా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగ్గురు నుంచి.
మోతి వాసస్సులు ఇక్కడ నందవరం మండలం, కర్నూలు, కర్నూలు జిల్లా.
మందరం, నందవరం మండలం.
Nine one double seven six two nine seven nine two right.
Six two nine nine seven nine two.
వ్యాపారస్తులట మన మూతి వాసస్సులు నేరుగా మాట. ఫ్రెండ్స్ మరి ఎడం పక్క ముర్రాలతో ఉంది, కుడి పక్క అయితే ఏం కాయలతో లేదు. విధంగా ఉన్నాయి మాట. ఏం చెప్తున్నారు నా రేటు? ఎనభై ఎనభై వేలా?
కాడివే.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
యా పళ్ళు అన్నీ వేసినాయి.
ఏం చెప్తున్నారు రేట్ ఇక్కడ?
తొంభై రెండు చెప్తే.
నైంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నా.
భరోసా ఫుల్ భరోసా ఉన్నాయి.
గిరాలు బాపోతాయా?
బాగుంటాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సింకేస్లా.
శుంకేశ్వర వాజేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
తొంభై ఒకటి.
తొంభై తొంభై ఒకటి
తొంభై ఒకటి. తొంభై.
తొంభై
తొంభై ముప్పై ఇరవై యాభై రెండు అరవై ఐదు.
అరవై ఐదు లాస్ట్. రైట్. వచ్చినాయి మనకు. ఏం చెప్పినారు రేటు?
తొంభై ఎనిమిది అన్న.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్, మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఉన్నాయా?
బాగానే ఉన్నాయన్నా.
బాపోతాయి గిల్లలో?
బాగానే పోతాయన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్చాల.
ముంచాలా?
పుల్చాల కర్నూలు పక్కల.
ఆహాహాహా, రైతులేనా?
రైతులు వ్యాపారస్తులు.
నెంబర్ చెప్పండి. వ్యాపారస్తులా? మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి ఈ వారము?
ఇది ఒకటి చెప్తున్నాను, ఐదు ఆడ కూడలు ఉన్నాయి చిన్న.
ఇది ఒక్క కాడే దూడలు ఉన్నాయంటారు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు.
అరవై అరవై మూడు సున్నా మూడు ఆరు ఎనిమిది తొమ్మిది ఇంకా రెండు
అరవై మూడు. సున్నా మూడు. ఆరు ఆరు. తొమ్మిది తొమ్మిది. ఎనిమిది మూడు.
లాస్ట్ ఎనిమిది మూడు. రైట్. సేద్యపు కాడి కనిపిస్తున్నాయి మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మీవేనా కాడియా? ఏం చెప్పిన రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. వాళ్ళకి కలిపినాయి కదా, భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటగిరి.
వెంకటగిరి. ఏ వెంకటగిరినా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా? నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి.
తొంభై ఒకటి
డబల్ ఏడు.
డబల్ ఏడు ఎనభై తొమ్మిది ఇరవై ఏడు లాస్ట్ డబల్ రెండు.
ఎనభై తొమ్మిది. ఇరవై ఏడు. డబల్ రెండు. డబల్ రెండు.
ఎనభై ఐదు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు కనిపిస్తున్నటువంటి కాడి.
అరవై బొల్లు.
రెండు బాబు గిల్లలు.
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు?
అయ్యా చిలకలోనా.
చిలకల దాన.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఎనిమిది అట.
సున్నా ఎనిమిది. మూడు మూడు. నాలుగు ఎనిమిది. తొమ్మిది ఎనిమిది.
ఆర్ఆర్ రూపాయల వరుసలో కనిపిస్తున్నటువంటి కాడి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎంత రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
కనిపిస్తున్నటువంటి ఏం చెప్పినారు నువ్వు కాడి?
లక్ష పది చెప్పినాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. దేనికి?
గ్యారెంటీనా?
ఏ పనికైనా.
ఎక్కడైనా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
ఇది ఒక్క చేతనే ఇంకా తెచ్చినారా?
ఈ మూడు రెండు చేతులు కానీ మనవి.
ఫ్రెండ్స్ మరి ఈ కాడితో పాటు అలానే ఒంగోలు పేరు కానివ్వండి, అవతల కాడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్పినారా ఒంగోలువే?
లక్ష చెప్పినాము.
వన్ ల్యాక్గా చెప్తున్నారు, లక్షగాను. ఇవి ఎద్దులు
తొంభై ఐదు వేలు చెప్పినాము.
తొంభై ఎనిమిది, తొంభై ఐదేనా?
తొంభై ఐదు.
ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
యాభై ఇవే తొంభై ఐదు. Six three zero one
Six three రైట్నా? Zero one seven zero two three five.
seven zero two three five three.
ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా? ఇంకేం లేవా?
లేవునా ఇంకా అవి మూడు గంటలే.
రైట్.
దానైతే కరెక్ట్ అని లేను, రావచ్చు రావచ్చు. ఉండు తినమాని. నలభై ఎనిమిది వేలు.
కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నా కాడి?
ఒకటి పదహైదు వేలు.
One lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా.
రెండు ఆరు బళ్ళు.
దేనికి?
బరాసి ఎక్సలెంట్.
బాబు తండ్రి గెలాలో. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
అసలు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
స్టైల్ అది పెట్టాను.
ఇటుదేనా గెలామా?
అట్లా.
రైట్.
తొమ్మిది
డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
రైట్, ఓకేనా. దూడలు బేరా జరుగుతున్నాయి.
రెండు.
పోయిందా అది?
ఏడు ఉండదు.
ప్రస్తుతానికి దీని ఒక్కటి రేట్ ఏం చెప్తున్నారు? ఒకటి అంటే కాడిపోయినా అవి? రేట్ ఏం చెప్తున్నారు కాడిపోయిన అయితే?
ఒకటి పది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకు చెప్తున్నారు. పళ్ళు
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
రెండు పళ్ళ వరుస కానివ్వండి, ఒకటి నాలుగు పళ్ళు ఉందట. బయటికి వెళ్ళినారు పట్టుకొని చూడ్డానికి.
పళ్ళు ఉన్నాయా పోయి కాడివే? ఎన్ని పళ్ళు?
ఇది ఇంకే రెండు ఉడుకుతుంది, ఇంకే ఇస్తుంది.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. రేట్ ఏం చెప్పినారా?
ఒకటి ఐదు వేలు.
ఒకటి One lakh five thousand price.
ఐదు వేలు.
మరి లక్ష ఐదు వేలుగా వచ్చి. ఎక్కడి నుంచి వచ్చారు?
కన్ననాథ్.
రైట్.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు లాస్ట్.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది లాస్ట్ ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు. ఇవే ఎడం పక్కది కానీ కిలారి, కుడి పక్క కానీ ఒంగోలు కాడ కనిపిస్తున్నాయి మనకు. రెండు కాడేనాయి, ఒంటుంటే వేసినారా? వస్తే కూడా ఒంటుంటే మాట్లాడుకోవచ్చా రైతులు? ప్రస్తుతానికి అదొక్కటి ఏం చెప్పినారు రేట్ అవతల పక్కది కిలారిది?
డెబ్బై రెండు.
సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. ఏయ్ ఓకే,
అంతే అంతే.
రెండు పక్కల వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ నాలాపురం.
సందనాలపురం వాజెస్ ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. చెప్పండి ఫస్ట్.
ఐదు రెండు నాలుగు ఎనిమిది ఒకటి ఆరు డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది.
తొమ్మిది ఆరు ఐదు రెండు నాలుగు ఎనిమిది ఒకటి ఆరు లాస్ట్ డబల్ తొమ్మిది.
ఆడ పెట్టాను ఇంకా పోతప్పుడు కనబడుతుంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు వేలు.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా.
రెండు కట్టుకున్నాం.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా?
పరమాందటి.
పరమాందొడ్డి వాజెస్ మండలం, ఎమ్మిగనూరా పెద్దకడూరా?
ఎమ్నూరు మండలంలే.
కర్నూలు జిల్లా.
ఎనభై రెండు నలభై ఏడు
ఎనభై రెండు నలభై ఏడు ఇరవై తొమ్మిది ముప్పై ఐదు పంతొమ్మిది. ఫ్రెండ్స్ మరి ఆల్మోస్ట్ మొత్తానికి మార్కెట్ అయితే కంప్లీట్ అయినట్టే. మరి వారం మార్కెట్ విషయానికి వస్తే
గిల్లి గిల్లి వస్తావా?
కాడ ఇవి ఎంత?
ఇవి ఎనభై చెప్పినామన్నా. ఎనభై.
ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు గాను. అవి వచ్చేసి
అవి ఎనభై ఐదు చెప్పాము.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు జతలకు భరోసా బాగున్నాయా?
అన్ని షావు కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
నెంబర్
తొంభై మూడు తొంభై ఒకటి యాభై నాలుగు ఎనభై ఏడు పన్నెండు.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై నాలుగు ఎనభై ఏడు పన్నెండు.
పట్టుకుంటాలే.
ఏనా ఒక్కటేనా మరి ఇది? మంచి గోధుమ పూల వరుసలోనే ఉంది ఎద్దైతే. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
వేసిందన్న.
వేసింది. ఏం చెప్పిన రేట్ అయితే?
నలభై ఐదు చెప్పిన.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. యా పక్క వస్తే గెలానికి కన్నా కుడి పక్క గ్యారంటీనా?
ఇది చేతులకు వస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెళ్ళ.
రైట్, నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు లాస్ట్.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు. ఈ విధంగా లాస్ట్ అరవై మూడు. ఈ విధంగా ఉంది. బేరానికి వచ్చారు.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఇవన్నీ అమ్ముడుపోయినట్టువే. ఎవరికైనా ఇచ్చేతనే ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు అనమాట. బ్లాక్ పేరు పోయింది ఇది. ఏసురాళ్ళని ఏమే అమ్మితివే ఉన్నాయా?
వేసుకొచ్చి అమ్మ ఉండవు ఇంకా.
తొరుపా ఇది ఏనా కట్టిందా?
ఆవు ఇన్నింది.
ఏం చెప్పినారు రేటు?
ముప్పై నాలుగు చెప్పినాను.
థర్టీ ఫోర్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. నమస్తే. ప్రస్తుతానికి ఎన్ని నెలలు చూడనా?
ఇప్పుడు ఇంకో నెల ఉంటే ఇంత.
అంతే అంటారా?
ఎనిమిది నెలలు కట్టు.
కానీ కానీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
ఎవరన్నా వస్తే కూడా ఇంటికి కలిసి ఇస్తారు కదా.
డబల్ తొమ్మిది ఐదు ఏడు డబల్ ఒకటి ఏడు నాలుగు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఐదు ఏడు డబల్ ఒకటి ఏడు నాలుగు ఎనిమిది. తొలసూరు కట్టుతూ ఉన్నారా ప్లస్. మరి ప్రస్తుతానికి ఒక నెల ఉంటే డెలివరీ అయితే చెప్తున్నారు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే పలవర్స్ కానివ్వండి, పాలపాలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.